ఆర్బీకే ఛానల్ను వీక్షిస్తున్న రైతు సోదర సోదరిమణులకు నమస్కారం. నా పేరు డాక్టర్ మానుకొండ శ్రీనివాస్. నేను మారుటేరులోని ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో సస్య విజ్ఞాన విభాగంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం రబీ వరిలో పోషక యాజమాన్యం అన్న దాని గురించి ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. చాలా చోట్ల ఈ పాటికే 10 రోజుల నుంచి 15 రోజులు నాట్లు వేసిన రైతులు ఉన్నారు. అదేవిధంగా ఇంకా నాట్లు వేయడానికి రెడీగా ఉన్న రైతులు ఉన్నారు. అదేవిధంగా నారుమడిలో ఉన్న రైతులు కూడా ఉన్నారు. కాబట్టి వీళ్ళ ముగ్గురిని ఉద్దేశించి కూలంకుషంగా మనం మాట్లాడుకుందాం. ముందుగా చూసుకున్నట్లయితే వరి నారుమడిలో ఏ రకంగా ఎరువుల యాజమాన్యం చేసుకోవాలి. ఎందుకంటే కొంతమంది రైతులు ఇంకా నారుమడులు వేసుకుని కొంచెం లేటుగా వెళ్ళి, అంటే జనవరి నెలాఖరు వరకు వేసుకునే రైతులు ఉన్నారు. ముఖ్యంగా వెదజల్లే రైతులు ఉన్నారు. కాబట్టి వారిని ఉద్దేశించి మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే వరిలో నారుమడులు వేసుకుని ఉన్నారో వాళ్ళకి ప్రత్యేకించి ఏంటంటే మనకి రబీ వరి అనేది చాలా కీలకం. ఎందుకంటే ఖరీఫ్ వరితో పోల్చుకుంటే రబీ వరిలోనే ఎక్కువ దిగుబడులు వస్తాయి. దానికి ప్రధానంగా కారణం ఏంటంటే నిర్దిష్ట వాతావరణ పరిస్థితులు ఉంటాయి, నిర్దిష్టమైన నీటి వనరులు ఉంటాయి. కాబట్టి దాన్ని ఆధారంగా చేసుకొని మన రబీలో వరి పండించడం అనేది జరుగుతుంది. కాబట్టి నారుమడిని తయారు చేసుకునేటప్పుడు జాగ్రత్తగా తయారు చేసుకుని దానికి కావాల్సిన పోషకాలు ఏవైతే ఉంటాయి, మరి ముఖ్యంగా ఏంటంటే నారుమడి అన్నప్పటికీ ఏ రకమైన ఎరువులు వాడరు. సాధ్యమైనంత వరకు పశువుల గత్త ఉంటే పశువుల గత్తాన్ని వాడుకుని మంచి ఆరోగ్యవంతమైన నారు పెంచుకోవడం ఒకటి. పశువుల గత్తం లేని పక్షంలో అయితే ఖచ్చితంగా ఆ 5 సెంట్ల నారుమడి కనీసం 2.2 కిలోల యూరియా కానీ, యూరియాతో పాటు 6.25 కిలోల సూపర్ ఫాస్ఫేటు, 2 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ని ఖచ్చితంగా మనం అందించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం రబీలో కొంచెం లేటుగా నారు పెరుగుతుంది, మరి ముఖ్యంగా చలి కూడా ఉంటుంది. కాబట్టి ఈ చలిని తట్టుకోవడానికి కూడా మనం సూపర్ అనేది బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా నారుమడి 2-3 ఆకుల దశ రాగానే మనం తీసుకుని ప్రధాన పొలంలో నాటుకునేటట్లు చేసుకోవాలి. ఇది మనం ప్రధానంగా నారుమడిలో చేసుకోవాల్సింది. ఇంకా ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి వివిధ ప్రాంతాలకి ఎరువుల మోతాదు సిఫార్సు చేయబడి ఉంది. గోదావరి మండలాలకి 72, 36, 24 అంటే నత్రజని, భాస్వరం, పొటాషియం. ఈ లెక్కన కృష్ణా గోదావరి జిల్లాల మండలాలకు కూడా సేమ్ తేలికపాటి భూములు అయితే ఉంది. అదే ఉత్తర కోస్తా మండలాలకైతే కొంచెం అటు ఇటుగా మనకి 48 కేజీలు యూరియా, 24 కిలోల భాస్వరం, 20 కిలోల పొటాషియం అనేది. అంటే దక్షిణ మండలాన్ని చూసుకుంటే సేమ్ ఆల్మోస్ట్ ఉత్తర కోస్తా మండలానికి ఎలా ఉంటుందో అట్లా. ఏదైనప్పటికీ కూడా మనం ఖరీఫ్తో పోల్చుకుంటే రబీలో ఎరువుల వినియోగం ఎక్కువ పెరుగుతుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఆ యూరియా పెరుగుతుంది, అదేవిధంగా భాస్వరం కొద్దిపాటి పెరుగుతుంది. భాస్వరం ప్రధానంగా ఎందుకు వేసుకోవాలంటే మనకి ఈ చలి వాతావరణ పరిస్థితులు ఉంటాయి కాబట్టి చలిని తట్టుకోవడానికి ఉపయోగపడేలాగా భాస్వరాన్ని రెగ్యులర్గా వేసే మోతాదు కంటే, అంటే రెగ్యులర్గా ఒక కట్టా కట్టన వేసుకునేటప్పుడు ఒక 2 కట్టల వరకు వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే సుమారుగా 15 నుంచి 25% పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది చలి తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు. లేని పక్షంలో సాధారణంగా వేసుకోవాలి. ఇక నత్రజని ఎరువుని మనం ప్రధానంగా ఈ మొక్క బాగా ఎదుగుదలకి, బాగా దుబ్బు చేయడానికి, అదేవిధంగా గింజల్లో మాంసకృతులు బాగా పెంచడానికి ముఖ్యంగా నత్రజని అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ నత్రజని లోపం లేకుండా రబీలో చూసుకోవాలి. ఎందుకంటే మరి ముఖ్యంగా ఏంటంటే మన ఖరీఫ్కి రబీకి మధ్య వ్యత్యాసం చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ముఖ్యంగా ఆ ఖరీఫ్లో మనం మిషన్తో హార్వెస్ట్ చేసేస్తాం, తర్వాత మూళ్ళని మిగిలిపోతాయి, మిషన్తో కోసిన చెత్త అంతా గడ్డి అంతా ఉండిపోతుంది కాబట్టి అవి కొల్లడానికి టైం పడుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మురగదమ్ములు బాగా చేసుకుని జింకు లోపం ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి, ఎందుకంటే మూళ్ళు బాగా కొల్లవు కాబట్టి జింకు లోపంతో పాటు నత్రజని లోపం, అదేవిధంగా భాస్వరం లోపాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు యూరియాని మనం సాధారణంగా 3 దఫాలని చెప్తూ ఉంటాము. 3 దఫాలుగా కాకుండా 4 నుంచి 5 దఫాలు, అంటే మనం రబీలో తీసుకునేదే స్వల్పకాలిక రకం కాబట్టి, అంటే 120 నుంచి 120 రోజుల కాల పరిమితి గల రకం కాబట్టి దాన్ని ఉద్దేశించుకుని మనం సాధ్యమైనంత వరకు చిరుపట్టుకు వచ్చే ముందు లోపలే కనీసం 3 నుంచి 4 దఫాలుగా వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే రబీలో స్వల్పకాలిక రకాలను వేస్తాం కాబట్టి మరి ముఖ్యంగా ఏ చేసినా కానీ చిరుపొట్ట దశలోపే వేసుకోవాలి. ఇక సాధారణంగా నేరుగా వెదజల్లే రైతులు ఎవరైతే ఉన్నారో, అంటే డైరెక్ట్ సీడింగ్ చేసిన రైతులు ఎవరైతే ఉన్నారో నత్రజనిని 3 దఫాలు 4 దఫాలు అనుకుండా జనరల్గా 10-15 రోజుల తర్వాత, విత్తిన 15 రోజుల తర్వాత మొలకొచ్చిన తర్వాత బాగా వేసుకున్నట్లయితే కలుపు ఉధృతి కూడా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా ముదురు నాట్లు నాటలే రైతులు ఎవరైనా ఉంటే కనుక 20% పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక భాస్వరం చూసుకుంటే చాలా కీలకం. ఎందుకంటే చలి వాతావరణ పరిస్థితుల్లో దిగుబడులు నష్టం చేసేది, పిలక సరిగా రాకుండా వేరు వ్యవస్థ సరిగా రాకుండా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భాస్వరాన్ని సాధ్యమైనంత వరకు సిఫార్సు చేసిన మోతాదులో ఆఖరి దమ్ములోనే వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అవసరానికి మించిన భాస్వరం ఎట్టి పరిస్థితుల్లో వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే పొటాష్, ఈ మధ్యకాలంలో రైతు సోదరులందరూ కూడా పొటాష్ని మిస్ చేస్తున్నారు. దానివల్ల ఏంటంటే తెల్ల కంకులు రావడం, లేదా తెల్ల కంకులు రావడానికి, అదేవిధంగా తాలు కంకులు రావడానికి, మొక్క ఇరిగిపోవడానికి, ముఖ్యంగా రబీ తర్వాత హార్వెస్టింగ్ కొంచెం డిలే అయినప్పుడు మొక్క బ్రేకింగ్ అయ్యి రావడానికి, ఇవన్నీ చాలా కారణాలు ఈ పొటాషియం లోపం లక్షణాల వల్ల వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా సిఫార్సు చేసిన పొటాష్ ఎరువు ఉందో పొటాష్ ఎరువుని 2 దఫాలుగా వేసుకోవాలి. ఒకటి మొదటి దఫా యూరియాతో పాటు, అదేవిధంగా చిరుపొట్ట దశలో ఉన్నప్పుడు వేసే యూరియా దఫాతోటి ఖచ్చితంగా ఈ సిఫార్సు చేసిన మోతాదుని 2 దఫాలుగా పొటాషియం వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక మనం చూసుకున్నట్లయితే రబీలో వచ్చే ప్రధాన సమస్య ఏంటంటే జింకుతాత లోపం అనేది వస్తుంది కాబట్టి ఈ మూళ్ళు అవి సరిగా కుళ్ళగా లోప లక్షణాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎదుగుదల సరిగా ఉండదు. అదేవిధంగా నత్రజని, భాస్వరం, పొటాషియం లోప లక్షణాలు కూడా జింకుధాతు లోపం వల్ల ఎక్కువ క్రియేట్ అవుతుంది. కాబట్టి ప్రత్యేకించి పంట మీద జింకుధాతు లోప లక్షణాలు కనిపించిన వెంటనే ఎకరానికి 20 కిలోలు చొప్పున, అంటే మనం మొదటి దమ్ములో వేసుకునేటప్పుడు వేసుకోవాలి. లేదంటే పైన లోప లక్షణాలు పంట మీద కనిపించినట్లయితే 2 గ్రాములు జింక్ సల్ఫేట్ని లీటర్ నీటికి కలిపి మనం సాధ్యమైనందుకు 2 సార్లు, అవసరమైతే 3 సార్లు కూడా జింక్ ధాతు లోపాల నివారణకి పిచికారీ చేయవలసిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఇనుము మరియు మాంగనీస్ లోప లక్షణాలు రబీలో పెద్దగా ఉండవు ఖరీఫ్తో పోల్చుకుంటే. అయినప్పటికీ కూడా మాంగనీస్ లోప లక్షణాలు కనిపించినట్లయితే మాంగనీస్ సల్ఫేట్ని నివారణకు పిచికారీ చేయాలి. అదేవిధంగా ఇనుపు ధాతు లోప లక్షణాలు ఏమైనా కనిపించినట్లయితే ఇనుపు ధాతు లక్షణాలు కనిపించి ఫెర్రస్ సల్ఫేట్ని 2 గ్రాముల లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రధానంగా ఏదేమైనప్పటికీ మన రబీలో అధిక దిగుబడులు సాధించాలంటే సకాలంలో సరైన పోషకాలను సరైన మోతాదులో అందించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి ముఖ్యంగా భాస్వరం ఎరువుని, అంతకంటే ముఖ్యంగా పొటాషియం ఎరువుని ఖచ్చితంగా రైతు సోదరులు పాటించినట్లయితే మంచి ఆరోగ్యవంతమైన పంటతో పాటు మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుందని తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్బీకే ఛానల్ వారికి ధన్యవాదాలు.